రాము అండి, మాది మసీదుపాడు.
అన్న, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఈ నలభై ఏడు రోజులు ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది, నెంబర్ వన్ ఉంది పరిపాలన. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలా ఉందో మంచి అభివృద్ధి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకే అసలు అభివృద్ధి అనేది లేదు, కుంటుపడిపోయింది. ఎంత దుర్మార్గపు పరిపాలన చూసామో అంత అనుభవించేసాం. దుర్మార్గపు పాలనలో మనం ఎంత కష్టాలు అనుభవించాం. నానా బీభత్సాలు సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ అన్ని దృష్టిలో పెట్టుకొని మంచి పరిపాలన కావాలని రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మంచి చంద్రబాబు నాయుడు గారికి మంచి అవకాశాన్ని ఇచ్చారు.
అన్న, అయితే ఇప్పుడు చంద్రబాబు గారు ఎంత మంచి పరిపాలన చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తా, ఆంధ్ర రాష్ట్ర అన్యాయం జరుగుతుంది, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, మొత్తం ప్రభుత్వాన్ని కూల్చేస్తా, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన తీసుకొస్తా అని చెప్పి హామీలు ఇస్తా ఉన్నారు ఢిల్లీకి వెళ్ళి. దాన్ని ఎలా జరుగుతున్నారు?
ఏం చూస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం కాదు వెళ్ళింది, అతని స్వలాభం కోసం, అతని కేసులో నుంచి బయటపడడానికి కోసం, అతన్ని అతను రక్షించుకోవడానికి కోసమే ఢిల్లీ వెళ్ళాడు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అయితే ఢిల్లీ వెళ్ళే ప్రసక్తే లేదు. ఢిల్లీ వెళ్ళే ప్రసక్తి ఎప్పుడు వెళ్ళాలి? రెండు వేల పంతొమ్మిదిలో నీకు అధికారం వచ్చింది, నువ్వు అప్పుడు ప్రత్యేక హోదా అన్నావు, ప్రత్యేక హోదాని అతి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నావు, ప్రత్యేక నిధులు తీసుకొస్తానని అప్పుడు ధర్నా చేయనోడివి ఇప్పుడు ఎలా ధర్నా చేస్తారండి? ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారండి మిమ్మల్ని? మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. నిన్ను నిన్ను సమాధి గోళీ కట్టి చంద్ర మా చింతమనేని ప్రభాకర్ గారు అన్న అన్నారు మొన్న, నీకు గోళీ కట్టేశారు, నీకు రాష్ట్ర రాజకీయాల్లో భిక్ష ఇక లేదు, ఇక నీకు రా మొత్తం రాజకీయం గోళీ కట్టేశారు, నువ్వు ఇంట్లో కూర్చోండి జగన్మోహన్ రెడ్డి గారు అని చింతమనేని ప్రభాకర్ గారు చెప్పనే చెప్పారు. అలాగే నువ్వు ఢిల్లీ వెళ్ళినా ఇంకో చాటికి వెళ్ళినా నీకు రాజకీయం లేదు, ఇక రాజకీయ భిక్ష అనేది ఎవడో నీకు పెట్టడో, నువ్వు ఇంట్లోనే పడుకోవాలి తప్ప రాష్ట్ర రాజకీయ రాష్ట్రంలో ప్రజలు నిన్ను ప్ర నమ్మే ప్రసక్తే లేదు అసలు.